దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథం 24:30-31 వచనాల్లో చూసినట్లయితే, సోమరి చేను నేను దాటి రాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా, ఇదిగో దాని అందంతటా ముళ్ళ తుప్పలు బలిసి ఉండెను, దూలగుండులు దాన్ని కప్పి ఉండెనని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కొంచెం నిద్రించెదనా, కొంచెం కునికి మరి పరుండి చేతులు ముడుచుకుందునని అని అనుకునే వారికి దరిద్రత పరిగెత్తుకుని వచ్చునని మరి సెలవిస్తుంది. మరి తెలివిలేని వాని ద్రాక్ష తోట అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా మరి ఆత్మీయ జీవితంలో కూడా మరి ప్రార్థనలు మరి దేవుని వాక్యము విరివిగా విస్తరించబడుచున్నప్పుడు మరి కొంచెం సేపు ఆగి వాక్యం చదువుకుందాం, కొంచెం సేపు ఆగి దేవుని ప్రార్థన చేసుకుందామని మరి ప్రార్థన ఆత్మీయత విషయంలో సోమరితనంగా ఉంటే, అదేవిధంగా పిల్లల విషయంలో, బిజినెస్ విషయంలో బిజీగా ఉండి దేవుని వాక్యంను అలసిన వారమై దేవుని వాక్యానికి దూరంగా ఉంటే మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి దరిద్రత మరి వాని వెంట వచ్చునని.